nigha news కి స్వాగతం. శ్రీకాకుళం: మీడియా స్వేచ్ఛ పరిరక్షణ, జర్నలిస్టుల సంక్షేమం మరియు సమస్యల పరిష్కారం కోసం జర్నలిస్టులు పక్షాన నిలిచే ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ 36వ రాష్ట్ర మహాసభలకు సిక్కోలు జిల్లా జర్నలిస్ట్ ప్రతినిధులు బయలుదేరారు. ఒంగోలులో ఈ నెల 25, 26 తేదీలో జరుగుతున్న మహాసభలకు జిల్లా ప్రతినిధులు ప్రత్యేక బస్సులో మంగళవారం వెళ్లారు. ఈ ప్రత్యేక బస్సును శ్రీకాకుళంలో ప్రముఖ సామాజిక సేవకులు సూర శ్రీనివాసరావు, పలాసలో నియోజకవర్గ సీపీఐ కన్వీనర్ చాపర వేణుగోపాల్ యూనియన్ జెండా ఊపి ప్రారంభించారు. మహాసభలకు బయలుదేరిన వారిలో ఎపియుడబ్ల్యుజే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ జగదీష్, సన్నపల రమేష్, ఐజేయు ప్రతిపాదిత సభ్యులు డి మహారాణా, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు జెండి నరసింగారావు, కంచాడ రవి, చిన్నారావు, శివజ్యోతి తదితరులు ఉన్నారు.
Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర 36వ మహాసభలు ఈ నెల 25, 26న ప్రకాశం జిల్లా ఒంగోలులో జరుగుతున్నాయి. ఈ సమావేశాలకు తెలంగాణ రాష్ట్ర press academy chairman K Srinivasa Reddy, Andhra Pradesh రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ ఆలపాటి సురేష్ గారు, జాతీయ కార్యదర్శి డి సోమసుందర్ గారు, ఐజేయు ఆహ్వానిత సభ్యులు నల్లి ధర్మారావు గారు, అతిరథ మహారథులు, యూనియన్కు సంబంధించిన నాయకులు హాజరవుతున్నారు. వారు 2 రోజుల పాటు హాజరయ్యే డెలిగేట్స్కి దిశానిర్దేశం చేస్తారు. రాష్ట్రంలో ప్రస్తుత జర్నలిస్టుల సమస్యలపై, జరుగుతున్న పరిణామాలపై, సోషల్ మీడియా వల్ల ఏర్పడే దుష్ఫలితాలపై చర్చించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ప్రభుత్వం జర్నలిస్టులకు అక్రిడేషన్ మంజూరు వ్యవహారంలో అనేక షరతులు విధించడం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ఏడాది కాలం జర్నలిస్టులకు అక్రిడేషన్లు మంజూరు చేయకుండా కాలయాపన చేస్తుంది. ఇప్పటికే మరో 3 నెలలు పొడిగించింది. వచ్చే 3 నెలల తర్వాత కూడా ఉన్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని నాయకులు చర్చించే అవకాశం ఉంది. అలాగే కరోనా సమయంలో మృతి చెందిన జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకోవాలని కూడా ఒక అంశం ప్రస్తావనకి రావచ్చు. అలాగే జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై కూడా నాయకులు సమావేశంలో చర్చించే అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. అయితే రాష్ట్ర మహాసభలకు శ్రీకాకుళం జిల్లా తరపున జిల్లా అధ్యక్షులు సిహెచ్ జగదీష్, కార్యదర్శి సన్పల రమేష్ ఆధ్వర్యంలో మొత్తం ఎపియుడబ్ల్యుజే డెలిగేట్స్ జిల్లా నుండి ఒక 17 మంది ఒంగోలు బయలుదేరి వెళ్తున్నారు. ఆ సమావేశంలో పాల్గొని నాయకులు ప్రస్తావించే అంశాలను క్షుణ్ణంగా తెలుసుకొని వాటిని జిల్లాకు చేరిన తర్వాత జిల్లాలో గల అన్ని ప్రెస్ క్లబ్ల సభ్యులతో ఆ అంశాలని ప్రస్తావించడం జరిగే పరిస్థితులు ఉన్నాయి. జర్నలిస్టులందరూ ఐకమత్యంతో ఎపియుడబ్ల్యుజే బలోపేతానికి కృషి చేయవలసిందిగా ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులైన నేను డి మహరణ కోరుతున్నారు.